ప్రతి ఇంటికి కార్యాలయానికి శోభనిచ్చేది ఫర్నిచర్ అని చెప్పాలి. అన్ని రకాల ఫర్నిచర్ ఒకే చోట కొలువైన ప్రాంతం రాజమండ్రి మోరంపూడి దిగువన ఉన్న డీమార్ట్ ఎదురుగా ఉన్న ఈ bed and sofas furniture showroom. ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో అన్ని రకాల ఫర్నిచరు మీ ఇంటికి కార్యాలయాలకి మరింత శోభను చేకూరుస్తాయి. ఎంతో అందమైన ఈ ఫర్నిచర్ని ప్రతి వారం కూడా కొత్త కొత్త వెరైటీస్ ఏమొచ్చాయని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వారం కూడా ఏ వెరైటీస్ వచ్చాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి తెలుసుకునేందుకు వీరబాబు గారిని అడిగి తెలుసుకుందాం. వీరబాబు గారు, ఈసారి ఈ వారం వచ్చిన వెరైటీస్ ఏంటి? మనకి కార్నర్ సోఫా కానీ రిక్లైనర్ బెడ్ కమ్ సోఫాస్లో ఏం వెరైటీస్ వచ్చాయి?
నమస్తే. మొన్న మీకు పిల్లో మోడల్ చూపించాను సార్, ఫైబర్ మోడల్ చూపించాను, అడ్రస్ మోడల్ చూపించాను. ఈరోజు ఇది కొత్తగా మనకి ఇది ఫైబర్ మోడల్లోనే ఇది ఫోమ్ వస్తుందండి. అంతా కూడా హ్యాండ్ వచ్చి ఫోమ్ వస్తుంది, ఇది ఫైబర్ వస్తుంది మొత్తం కూడా. ఈ ఫైబర్లో కూడా మన డిజైన్ లాగడం కూడా చాలా లేయర్ అంతా కూడా చాలా హ్యాపీగా చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ కూడా. ఇది 9x7 అండి. ఇది వచ్చేటప్పటికి మనం కస్టమైజ్ చేసుకోవచ్చు, మనకి 7x7 చేసుకోవచ్చు. ఏ సైజ్ 5 నెంబర్స్ వచ్చేస్తారు ఒకేసారి.
అంటే ఎంతమంది కూర్చోగలరు?
5 నెంబర్స్ కూడా మనం కూర్చుంటే చాలా కంఫర్ట్గా చాలా హ్యాపీగా బాగుంటుంది.
సెంటర్ అంటే చిల్డ్రన్సా?
సెంటర్ వచ్చేటప్పటికి చిన్నదండి, చిన్న చిల్డ్రన్స్ వాళ్ళని కూర్చోవచ్చు, మన పెద్దవాళ్ళని కూర్చోవచ్చు. దీనికి పెద్ద ప్రాబ్లం లేదు సార్, కూర్చుంటే హ్యాపీగా ఉంటుంది. ఇది వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ రెండు పిల్లోస్ కూడా ఇస్తాం. మోడల్ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి ఎటువంటి ఫ్యాబ్రిక్ అయినా మనం కస్టమర్కి కస్టమైజ్ చేయించడం.
డెన్సిటీ ఎంత ఉంటుందండి?
ఈ డెన్సిటీ వచ్చేటప్పుడు హై డెన్సిటీ వాడుతాం సార్ మనం ఇచ్చేది. ఈ వెనక బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఫైబర్ కూడా క్వాలిటీ ఫైబర్ వాడతాం, 100% ఫైబర్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది మనది ఇదైతే. ఈ ఫోమ్ వచ్చేటప్పటికి అది హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఫోమ్ వస్తుంది, ఫోమ్ మోడల్ అంటాం. ఈ డిజైన్ కూడా కొద్దిగా న్యూ మోడల్ కింద చేయించాం.
ఓకే,
ఇదంతా వుడ్ మోడల్ వస్తుంది అన్నమాట,
అది అంటే షో అండి అది?
షోగా ఉంటుంది అంత కూడా మోడల్ కూడా ఇదంతా కూడా థ్రెడ్డింగ్ అది కొత్తగా న్యూగా చేయించడం కూడా జరిగింది.
ఓకే ఓకే.
ఇదంతా కూడా అడ్రస్ మోడల్ కూడా న్యూగా వచ్చిందన్నమాట. ఇదంతా కూడా న్యూ మోడల్ అనమాట. ఇదంతా కూడా న్యూ మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి వచ్చేటప్పటికి డిజైన్ వచ్చేటప్పటికి డైమండ్ డిజైన్ వస్తుంది. మనకి ఎలా కావాలి అలాగా కస్టమర్కి ఇలా మనకి ఇది నడుం కాడికి ఈ డిజైన్ లాగమన్నా లాగుతూ మనం ఏ రకంగా కూడా చేయొచ్చు.
అంటే
ఈ డిజైన్ కూడా హ్యాండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు కంటే మనకి ఇప్పుడు ఇదంతా కూడా చాలా కొత్త న్యూ మోడల్ కింద ఉంటుందండి.
అంటే ఇది గ్యారంటీ ఉంటుందండి దీన్ని?
వారంటీ గ్యారంటీ మన షాప్లో కంపల్సరీ అండి. ఈ డిజైన్ అంతా కూడా మీకు చాలా బాగుంటుంది, చిన్నగా ఉంటుంది. 5 నెంబర్స్ చక్కగా కూర్చోవచ్చు. ఇందులో కలర్స్ కూడా కస్టమైజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఏ కలర్ కావాలన్నా కస్టమర్కి నచ్చిన కలరు.
ఏ కలర్ కావాలన్నా నేను ఏ కలర్ కావాలన్నా చేస్తాను.
సుమారు ఎంత పడచ్చండి?
రేట్ అంటారా మన షాప్లో ఇప్పుడు చెప్పేదే, ఎందుకంటే మన ఇచ్చే రేట్ ఎవరెవరు ప్రైజ్, ఆ ప్రైజ్ పెట్టే మమ్మల్ని ఒకసారి అందరం కస్టమర్లు ఎందుకు కొట్టుకు రమ్మంటున్నాం మేము.
అంటే ఈ మోడల్ ఎక్కడైనా చూసి అక్కడ రేట్ ఇక్కడ రేట్ కంపేర్ చేసుకోవాలండి.
కంపేర్ చేసుకొచ్చాను.
ఈ వెరైటీ ఏంటి?
సార్? మీరు 9x7 చూసారు కదా, ఇది సోఫా కమ్ బెడ్ మీకు చాలాసార్లు చూపించడం జరిగింది. ఇది ఈ సోఫా కమ్ బెడ్ వచ్చేటప్పటికి అంటే ఇది కస్టమైజ్ చేయించామట అండి.
Okay.
Sofa cum bed and single recliner అనమాట. అంటే ప్లేస్ తీసుకుంటాకి చాలా తక్కువలో. ఇది రెండు స్లీపింగ్ అన్నమాట.
ఓ,
ఇది స్లీపింగ్, ఇది స్లీపింగ్, రెండు స్లీపింగ్ మీద
సోఫా కమ్ బెడ్ రిక్లైనర్ కూడా ఉంటుంది.
రిక్లైనర్, సింగిల్ రిక్లైనర్ అనమాట అండి.
సింగిల్
సింగిల్, ఇది సింగిల్ కాకపోతే డబుల్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళు ఒక ప్లేస్ పెట్టి మనం సింగిల్ సింగిల్ చేయడం జరిగింది. ఇది వచ్చిన తర్వాత కాకినాడ ఇచ్చామండి. ఇది ఓ ప్లేస్ పెట్టి మ్యాక్సిమం అయితే ఇది 6 ఫీట్ సార్.
ప్లేస్ని బట్టి ఎంత ప్లేస్ ఉండాలి వీటికి?
ఇది అంటే ఇంచుమించు 8 ఫీట్ 10 ఫీట్ వరకు సరిపోద్ది. అంటే ఇది అలాగే కాకపోతే ఇదిగా కూడా వేసుకోవచ్చు మనకి. అంటే ఇది వచ్చేటప్పటికి ఫోమ్ వచ్చేటప్పటికి 32 డెన్సిటీ అండి.
ఈ మెటీరియల్ ఏం మెటీరియల్ సార్ ఇది?
ఇది వచ్చేటప్పటికి ఫైబరు క్వాలిటీ కూడా 100% ఫైబర్ కూడా బాగుంటుంది. ఇదంతా డిజైన్ కూడా అంత డైమండ్ డిజైన్ కూడా చేయించడం అయింది. ఇది పిల్లో మోడల్ మాట అంటామంట. పిల్లోగా కూర్చుండి పడుకోవచ్చు. ఇది ఎలాగంటే మీకు అంటే ఒక తలగాడు లేకుండా కూడా మనం స్లీప్ చేయొచ్చు. స్లీపింగ్ అయితే ఇలా తలగాడు లేకుండా కూడా పడుకోవచ్చు. టీవీ చూస్తూ ఇంకా ఇలా పడుకోవచ్చు. ఇద్దరు మనుషుల దాకా ఈజీ పడుకోవచ్చు, ఈజీగా పడుకోవచ్చు.
ఇద్దరు మనుషులు ఈజీ పడుకోవచ్చు, ముగ్గురు కూర్చోవచ్చు.
బాగుంది.
రిక్లైనర్లో ఒకళ్ళు రిలాక్స్ అవ్వచ్చు.
రిక్లైనర్ కూడా మనకి ఇంకోండి ఇలాగ మనకి ఇది వద్దనుకున్నప్పుడు తీసుకోవచ్చు. అంటే 4 నెంబర్ స్లీపింగ్ బాగుంటుంది మరి ఇది వచ్చేటప్పటికి. ఈ రిక్లైనర్ వచ్చేటప్పటికి కూడా మనకి ఎలాగంటే ఇంకోండి ఇది ఓపెన్ ఈజీగా అండి.
ఇందులో కూడా ఒకళ్ళు పడుకోవచ్చు.
ఇది కూడా స్లీపింగ్ అది బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది కూడా పిల్లో మోడల్. ఇది కూడా రిక్లైనర్ వచ్చేటప్పటికి
దీని ప్లేస్ ఎంత పడుతుంది సార్?
ఇది 3 ఇంచెస్ అండి. ఇది 3 అడుగులు వస్తుంది.
అది ఇది కలిపి
ఇదైతే 6 ఫీట్ వస్తుంది సార్. ఇదైతే 3 అడుగులు, మ్యాక్సిమం 10 అడుగులు ఉంటే మొత్తం ఈ రెండు ప్లేస్లో వేసుకోవచ్చు ఇలాగా.
కవర్ అయిపోతుంది.
లేదంటే ప్లానింగ్ మార్చుకొని ఈ సింగిల్ ఎదరికి కావాలంటే మనకి ఎదరికి మూవ్ చేసుకోవచ్చు కూడా. ఇది రిక్లైనర్ కూడా కూర్చుంటే గట్లకి 4 నెంబర్స్ కూర్చోవచ్చు, 3 నెంబర్స్ దాకా పడుకోవచ్చు.
సుమారు ఎన్ని రోజులు గ్యారంటీ ఉంటుంది ఇది?
వారంటీ 3 ఇయర్స్ వరకు కంపల్సరీ వారంటీ ఇస్తామండి. 3 సంవత్సరాల వారంటీ కంపల్సరీ ఇస్తాం మనం ఏదైనా సరే ఐటమ్.
మన వాడకాన్ని బట్టి ఇంకా బాగా ఎక్కువ రావచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా ఇంకా అండి మ్యాక్సిమం అంటే 3 ఇయర్స్ వారంటీ అనేది ఒక కస్టమర్కి ఒక నమ్మకం అంతే. అంటే 3 సంవత్సరాల్లో ఏది పోవడదు. మ్యాక్సిమం 10-15 సంవత్సరాలు చూసుకోకలేదు సార్ ఏదైనా సరే ఐటమ్.
పూర్తి సర్వీస్ కూడా ఉంటుంది మనకి.
సర్వీస్ మనం కంపల్సరీ చేస్తాం.
Sir thank you.
ఈ డిజైన్ కూడా బాగుంటుంది సార్, డైమండ్ డిజైన్ అంటే ఇదంతా కూడా. అంటే సేమ్ ఇలాగే చేయించమన్నారని ఇలాగే కస్టమైజ్ చేయించడం జరిగింది.
చూసాం కదా, వీరబాబు గారు చూపించారు ఇక్కడ సోఫా కమ్ బెడ్ and recliner. ఈ ఒక నలుగురు హ్యాపీగా
స్లీపింగ్ రిలాక్స్ అవ్వచ్చు.
ఉండొచ్చు, హ్యాపీగా లివింగ్ రూమ్లో పెట్టుకోవడానికి. తర్వాత ఇద్దరు కంఫర్ట్గా దీని మీద పడుకోవచ్చు, ఒకళ్ళు దాని మీద రిలాక్స్ అవ్వచ్చు. అంటే ముగ్గురు ఒకేసారి రిలాక్స్ అయ్యే సౌకర్యం ఈ ప్రత్యేకమైన ఈ సోఫా కమ్ బెడ్లో ఉంది. ఇందాక చూస్తాం, అది కూడా చాలా బాగుంది. అది కార్నర్ సోఫా, అది కూడా ఇద్దరు హ్యాపీగా పడుకోవడానికి కూర్చోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది. ఐదుగురు మాత్రం రిలాక్స్గా ఇంట్లో కూర్చుని టీవీ చూడడానికి, లేకపోతే ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. సూర్యబాబు గారు, అంటే ఈ డెన్సిటీ ఇవి సంబంధించి గ్యారంటీకి సంబంధించి ఖచ్చితంగా మనం ఇవ్వగలమా అంటే కస్టమర్కి?
బ్రహ్మాండంగా అవుతుంది సార్, కస్టమర్కి ఈజీగా అవుతుంది సార్. ఎందుకంటే ఇదంతా కూడా మన ఓన్ ప్రోడక్ట్ అండి. ప్రోడక్ట్లోని ఏది కూడా తేడా రాదు. స్కెల్టన్లో కానీ, ఫోమ్లో కానీ, ఫైబర్లో కానీ, క్లాత్లో కానీ, వర్క్లో కానీ మన ఏ రకమైన కూడా మన అందరి మీద అంటే ఒక పోటీగానే చేయవలసి వస్తుందండి.
ఇప్పుడు సర్వీస్ విషయానికి వచ్చి ఏదైనా చిన్న కంప్లైంట్స్ వచ్చినప్పుడు మీరు ఎంత స్పీడ్గా స్పందించి కస్టమర్కి అందిస్తారు?
అంటే ఒక 2 రోజుల్లో మనం అంటే రెడీగా ఉంటే మ్యాక్సిమం స్పీడ్గా అవుతుంది సార్.
లోకల్ అయితే స్పీడ్గా అవుతుంది, నాన్ లోకల్ అయితే
కొద్దిగా దూరం అయితే ఒక రోజు అటు ఇటు అవుతుంది సార్. అంటే మ్యాక్సిమం ఇక్కడైతే 2-3 రోజులు చేంజ్ చేస్తాం సార్. అంటే మ్యాక్సిమం ఒక్కొక్క మనకు ఒక్కసారి కుర్ర రాకపోతే కొద్దిగా ఇబ్బంది అవుద్ది, కానీ మనం మ్యాక్సిమం చేంజ్ చేస్తాం సార్.
అంటే మీరు వాళ్ళు స్టాక్ తీసుకురావాలా లేకపోతే మీరు ఇంటికి వెళ్ళి వాళ్ళు చేస్తారు?
లేదు సార్, ఇంటికండి. కస్టమర్స్ కూడా మేము ఎందుకంటే మేము ఇంకా కస్టమర్ కూడా ఇదే చెప్తున్నాం సార్, ఇంటికి వచ్చే చేస్తామని చెప్పి అంటున్నాం సార్. ఏదైనా సరే.
Thank you, thank you. ఇది మనకంటే బెడ్ అండ్ సోఫాస్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే సర్వీస్ ఇంపార్టెంట్. సర్వీస్ చిన్న చిన్నవి పిల్లల వల్ల కావచ్చు, ఏదైనా డ్యామేజ్ అయినా వాళ్ళు ఇంటికి వచ్చి వెంటనే సర్వీస్ అందిస్తారు. ఒక 2 రోజుల్లో మీకు ఆ కంప్లైంట్ పూర్తిగా సాల్వ్ చేస్తారు. రెండోది క్వాలిటీ విషయానికి రాజీ పడక్కర్లేదు. ఎక్కడైనా సరే ఈ కొటేషన్ తీసుకుని మీరు అన్ని ఫర్నిచర్ షోరూమ్స్కి తిరిగి దానికన్నా తక్కువ ధర ఉంటేనే ఇక్కడ బెడ్ అండ్ సోఫాస్కి రమ్మని కూడా వీళ్ళు ప్రతిసారి ఛాలెంజ్ చేస్తున్నారు. అందుకే ధర విషయంలో ప్రత్యేకంగా ఇంత ధర అని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళు ఎప్పుడూ మెన్షన్ చేయరు. అందుకని ఈ బెడ్ అండ్ సోఫాస్ మన మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఎదురుగా ఉన్న bed and sofas factory outlet, చాలా రకాల ఫర్నిచర్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. వెరైటీ వెరైటీ ఫర్నిచర్ అంతా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి మీరు కొటేషన్స్ తీసుకుని ఇక్కడ ఉన్న రేటుకి బయట ఉన్న ఫర్నిచర్ షాప్స్కి కంపేర్ చేసుకుని ఈ షోరూంలో కొనుగోలు చేసుకునే అవకాశం ఉంది. ఇది ఈ వారం మన ప్రత్యేక ఫర్నిచర్ సంబంధించి మీకోసం మీ Ramanarayana. Thank you very much.